ఈరోజు పౌర్ణమి కదా అండి. పౌర్ణమి అందులోనూ బుధవారం, ఇక స్పెషల్గా పూజ చేసుకోకుండా ఉండగలనా? ఇక ఈరోజు అయితే మార్నింగ్ ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇక ఫ్లవర్స్ అయితే లేవండి, మా చెట్లకు పూసిన గులాబీ పూలతో పూజ చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నానండి. నేనైతే పౌర్ణమి రోజు అమావాస్య రోజు అయితే ఖచ్చితంగా పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. చాలా చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. పూజ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అసలు ఎక్కడలేని ఎనర్జీ అనిచ్చినట్టు అనిపిస్తుంది కదా అండి. ఇక ఇంటి ముందైతే ఇలా నాకు వచ్చి రాని ముగ్గులతో పసుపు కుంకుమ వేసి ఇంటినైతే నాకు నచ్చినట్టుగా అలంకరించుకుంటానండి. చూడ్డానికి రెండు కన్నులు సరిపోవండి. నాకైతే ముగ్గు వేసుకున్నప్పుడల్లా 2-3 సార్లు మా బావతో అంటా, బావ ముగ్గు బాగుందా, ముగ్గు బాగుందా అనేసి. ఆయన అయితే ఏం సమాధానం చెప్పలేడు అనుకోండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నా morning puja vlog and morning చిన్నగా వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక పూజ అయిపోయిన వెంటనే కిచెన్లోకి వచ్చేసి ఈరోజైతే అటు సేమియా సగం ఉంది, ఇటు ఉప్మా రవ్వ సగం ఉంది. ఇక ఏం చేయాలనేసి రెండు కలిపి ఉప్మా చేసిన. ఓకే, టేస్ట్ బాగానే ఉంది. మొన్ననే డీమార్ట్కి వెళ్ళేసి వచ్చినా అండి. అసలు ఇవి తెచ్చుకోవడం మర్చిపోయినా. ఇక మా బావ నన్ను తిడుతూనే ఉన్నాడు, నీకైతే ఎన్నిసార్లు చెప్తానో అన్నీ మర్చిపోతూనే ఉంటావు, ఏదైనా కావాలంటే వెంటనే వాట్సాప్ చేస్తే నేను అది గుర్తుంచుకొని తెస్తా కదా సప్పు అంటాడు. కానీ మన బ్రెయిన్ ఏమో అస్సలు గుర్తుండదండి. ఈ మధ్య అయితే మతిమరుపు ఇంకా బాగా పెరిగిపోయింది. మీకు కూడా అంతేనా? నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా మతిమరుపు వస్తుంది. ఇక అందుకోసం అనేసి అవి లేదు ఇది లేదు అనేసి ఇక రెండు కలిపి ఉప్మా అయితే చేసిన. టేస్ట్ అయితే బాగుందండి, మరీ తినలేకపోయేలా లేదు. ఓకే, బాగానే ఉంది. ఇక కొంచెం సేమియా వేసి అది కొంచెం ఉడికిన తర్వాత రవ్వ కూడా వేసేసిన. ఇక రెండు కలిపి సేమియా ఉప్మానా లేకుంటే ఉప్మానా నాకేది అర్థం కాలేదు. టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి. ఇక ఇది చేసిన తర్వాత అటువైపు ఏమో వంకాయ కర్రీ చేసిన, రైస్ ఏమో రైస్ కుక్కర్లో పెట్టేసిన. ఇక మా బావకి డ్యూటీ వచ్చేసిందండి మార్నింగ్ 10కే. ఇక అందుకోసం అనేసి ఇటు బ్రేక్ఫాస్ట్ అటు లంచ్ రెసిపీస్ అన్నీ కూడా అయిపోతున్నాయి అన్నమాట. పప్పు చేస్తా అంటే ఇక పప్పు వద్దులే సప్పు బాక్స్లో ఖరాబ్ అయిపోతుంది అని అంటే, మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా అండి, ఇక ఎండలు దంచి కొడుతున్నాయి, మళ్ళీ పప్పు తీసుకెళ్తే ఇక ఖరాబ్ అయిపోతుంది అనేసి పప్పు అయితే పెట్టలేదు. మొన్న ఏ పిల్లలకి చేసిన టమాటో పచ్చడి ఉంది కదా, ఆ టమాటో పచ్చడి పెట్టేసిన అన్నట్టు. ఇటు వంకాయ ఫ్రై కూడా అయిపోయింది. వంకాయ ఫ్రైలో కొంచెం ఆయిల్ ఎక్కువ అయిందండి, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక తర్వాత అటు కర్రీ అయిపోయింది, ఇటు బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాము. ఈరోజు మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్. అసలు మార్నింగ్ లేవగానే మనం సెల్ చూసుకునేసరికి ఎన్ని ఆప్షన్ కనిపించలేదండి. నాకైతే మస్తు భయం వేసింది. కాకపోతే ఇప్పుడైతే మళ్ళీ క్లియర్ అయిపోయిందండి. ఒక కొన్ని అవర్స్ తర్వాత మళ్ళీ సెట్ అయిపోయింది. నాకైతే మస్తు అంటే మస్తు భయమైంది. అంటే మనం ఇంత కష్టపడుతున్నది ఎంతో రూపాయో ఆటానో దేనికో కొంచెం మన కోసం మనకు ఒక ఇన్కమ్ ఉంటే బాగుంటుంది కదా అండి. ఆ ఇన్కమ్ వస్తలేదంటే చాలా చాలా సాడ్గా ఫీల్ అయిపోయాను. కానీ మళ్ళీ సెట్ అయిపోయిందిలేండి. ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock వరకు మళ్ళీ నా ఎన్న ఆప్షన్లో నా మనీ నాకు కనిపిస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా బావకైతే లంచ్ బాక్స్ పెడుతున్నా. ఇక అన్నాన్ని అయితే కొంచెం చల్లారి చేసిన అండి. మరి వేడివేడి అన్నం పెడితే బాక్స్లో ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకోసమే కొంచెం అన్నాన్ని చల్లారి వేసేసి ఇక ఇక్కడైతే మళ్ళీ కర్రీ కూడా పెడుతున్నా. పెరుగన్నం పెట్టాలా బావా అని అంటే కొంచెం జలుబు చేసిందండి మా బావకి. ఇక అందుకే పెరుగన్నం వద్దు సప్పు అని అంటే సరే అనేసి ఓన్లీ వంకాయ ఫ్రై చేసి పచ్చడి పెట్టేసిన. మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తాడండి, చాలా చిన్న ట్రిప్ అన్నమాట. ఇక ఈవినింగ్ వస్తాడు, అందుకోసం అనేసి ఒకటే బాక్స్ పెట్టేసిన. ఇక మొన్న కొన్ని అప్పాలు చేసినవి ఉంటే ఆ అప్పాలు కూడా పెట్టేసి, ఇక మా గోదావరిఖని జిలేబీ అయితే నిజంగానండి నాకు ఎక్కడా నచ్చదండి. మా గోదావరిఖని జిలేబీ అంటేనే నాకు మస్తు ఇష్టం అన్నట్టు. ఇక అందుకోసం అనేసి జిలేబీ తీసుకొచ్చిండు మొన్న, అందుకోసమే ఒక్క పీసే పెట్టిన. డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఇంట్లోనే చేసిన, సూపర్ ఉంది. ఇక అదైతే పెట్టేసి మా బావకైతే లంచ్ బాక్స్ పెట్టేసిన అండి. ఇక రోజు పెడదాం లంచ్ బాక్స్ రెసిపీస్ అనుకుంటున్నా కానీ మార్నింగ్ లంచ్ బాక్స్ టైంలో హడావిడి ఫుల్ ఉంటుందండి. ఇక అప్పుడు కెమెరా తీసుకుంటూ వీడియోలు పెట్టే అంత టైం ఉండదు. ఇదే అండి ఈరోజు నా చిన్ని వ్లాగ్. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.